Hi friends, welcome to our channel. మీది సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇది కొత్త కాటన్ బట్టలు తీసుకుందాం, మెత్తని బట్టలు అనేసి మహాని తీసుకెళ్ళినాం. మహాంది మా తమ్ముడు నేను మహా వెళ్ళినాం. చూడండి ఆమె ఎంత అల్లరి అల్లరి చేస్తుందో, రచ్చ రచ్చ చేసిందో డీమార్ట్ షాపింగ్లో.
Okay. Done.
Staff announcement. Promoter Anita, please report to oil section immediately. I repeat, promoter Anita, please report to SRT immediately. Thank you.
काय महानची?
Game over.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
हेडन ठेवाय की दोन.
బట్టలు కూడా అయిపోయింది కదా, ఇప్పుడు చూడండి స్పెట్స్ దగ్గర వచ్చింది. ఆమె ఎట్లా సెలెక్ట్ చేసుకుంటుందో చూడండి, ఇది వద్దు అది కావాలనేసి. మీరు
ఏం కాదు మమ్మీ.
ఇక్కడ అయిన తర్వాత ఆమెకు నచ్చిన వేసుకున్న ట్రయల్ రూమ్ సైడ్ వెళ్ళింది. మళ్ళీ బట్టలు చూపించండి, మళ్ళీ బట్టల సైడ్ వస్తుంది.
<laughs> This is too much.
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
మహా అరే हेडन ठेवाय की हेडन ठेवाय బాబాయ్
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
జీ हेडन ठेवाय అత్తలేదు की
ఇప్పుడే వేసుకుంటుందంటే చూడండి ఎట్లా వేసుకుంటుందా, అదే చేతికి వేసుకుంటుందంట.
మమ్మీ
ఆమె ఏరుకున్న డ్రెస్ని ఒకసారి ట్రయల్ చేసిండు మా తమ్ముడు. ట్రయల్ రూమ్లో చూడండి ఎట్లా చేస్తుందో.
సో ఒక్కటే పైసలు వేయి పైసలు వేయి మేము అత్త అని అంటారు.
ఏడుందండి మహా?
చెప్పుల దగ్గరికి వచ్చి తక్కువ అల్లరి కాదు.
काय रे किती हेर त्या थंय काय रे? हाँ?
मैं भी वही बोल रहा था।
काय का हात आहे की?
చేసిన అల్లరి సరిపోలేదని చివరికి వాళ్ళు సర్దుకుంటున్న కాటన్ల నుంచి వాళ్ళు ఏమైతే సామాన్లు సర్దుకుంటున్నారో వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంది చూడండి. అదే పెద్ద పనిలాగా.
काय करता महा?
చూసారు కదా ఫ్రెండ్స్, మా మహా ఎట్లా ఇల్లు మీకు పందిరేస్తుంది అక్కడ. మీరు కూడా మీ పిల్లలతో వెళ్తే మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా జరిగిందని కమెంట్ చేయండి. Thank you.